రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. ఈరోజు నేను చల్లదప్పడము ఎలా చేయాలో చూపిస్తా. చల్లదప్పడానికి కావలసిన పదార్థాలు: కొత్తిమీర అండి, సాల్ట్, ఎల్లిపాయ, పసుపు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, శనగపిండి, పెరుగు. మీ దగ్గర పెరుగు లేకుంటే స్టోర్లో ప్లెయిన్ yogurt తెచ్చుకొని వాడుకోవచ్చు. పెరుగు ఈ కప్పుతోటి 2 కప్పులు తీసుకోండి. 4 కప్పుల వాటర్ పోయండి. నలుగురికి అవుతుందండి.
In the aftermath, freedom lies inside my heart.
4 కప్పులండి. మజ్జిగ చేస్తున్నానండి. ఇలా గడ్డలు రాకుండా అయిపోతుంది, ముద్దలు ముద్దలు ఇట్లా ఉంటే చిక్కగా సాఫ్ట్గా ఉండాలి. 6 మిర్చి అండి, 3 ఎల్లిపాయలు. ఈ 3 ఎల్లిపాయలు దంచాలి. ఇలా దంచితే చాలు. మనం ఇప్పుడు చల్లదప్పడము ఎలా చేయడము స్టార్ట్ చేద్దాము. స్టవ్ వెలిగించుదాము ఫస్ట్. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేద్దాం. నేను మా పెద్ద బాబు ఇంట్లో ఉన్నానండి. మా కోడలకు మా పెద్ద బాబుకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. మీకు ఆరెంజ్ పండ్లు అయినాయి చూపెడతాను. ఆస్ట్రీన్లో ఉన్నానండి. గిన్నె వేడైంది, ఆయిల్ వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు వేస్తే చాలండి ఆయిల్. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయాలండి.
ఆటలాడగా ఈ వేటు చూపు
ఇప్పుడు ఎల్లిపాయ వేస్తున్నా.
రాలు రాగ పూలమాల
మిర్చి వేయాలండి.
ఉండగా ఈ వేళ సంధ్య సన్నజాజి పాట పాడగా.
కొంచెం పసుపు వేయాలండి, పావు స్పూను. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లాకు, కొత్తిమీర ఏదైనా వేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడు చేసిన మజ్జిగ ఉంది కదా, ఇది అందులో పోయాలి. ఇది శనగపిండిలో నీళ్లు పోసి పలచగా చేయాలండి, కలపాలి. సాల్ట్ 4 కప్పులకు 4 కప్పులకు స్పూన్ తోటి వేయాలండి. టేబుల్ స్పూన్లు 2 స్పూన్లు అండి. ఇది నిండా వేసిన శనగపిండి. ఈ ఉండలు లేకుండా కలపాలి. ఇది మరిగేటప్పుడు ఈ కలిపింది పోసి కలుపుతూ ఉండాలి. ఇది మరిగేలోపు మీకు ఆరెంజ్ చెట్టు చూపెడతానండి, చూస్తారా? ఇదేనండి, ఎంత బాగున్నాయో ఆరెంజ్. ఇదిగో ఇది 4 కాయలు పడ్డాయండి. ఎంత ఆనందపడుతున్నారో మా కొడుకు కోడలు. దాలిమ్మకాయ అండి. అమ్మో ఎంత బాగుందో. అది పండు పండాలే తినాలండి.
మజ్జిగ మరుగుతుందండి. మరిగేటప్పుడు పోయాలి. పోసిన తర్వాత కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అది గడ్డలు కడుతుంది అంతా. శనగపిండి కలిపినాం కదండి, శనగపిండి నీళ్ళు పోసి కలిపినాం కదా, శనగపిండి ఇది మరిగేటప్పుడు పోయాలి. మనం కొంచెం సేపు చిక్కగా ఏదనక కలుపుతూ ఉండాలి, లేకుంటే అంతా ఉండలు ఉండలు కడుతుందండి. తొందరగా అయిద్దండి, చాలా బాగుంటుంది. పప్పులో వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, అన్నం పప్పు. ఇదిగో చిక్కగా అయిపోయింది కదండి. స్టవ్ బంద్ చేయాలండి. చిన్న గరిటె అయితే వేడి వస్తుంది, అందుకే పెద్ద గరిటె పెట్టాను. స్టవ్ బంద్ చేస్తానండి. challa dappalam ready. టేస్ట్ చేయాలండి. మీరు కూడా రేపే స్టార్ట్ చేయండి.
ఆటలాడగా నీ వేటు చూ
మీరు రైస్లో పప్పు ఇది కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది.
ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
అరే నాన్న, మా అమ్మాయి బాబు ఫ్లోరిడాలో ఉంటాడండి, ఎంఎస్సి లాస్ట్ ఇయరు, ఇప్పుడే వచ్చాడు. చల్లదప్పడం చేస్తున్నా నాన్న.
చల్లచారు చేయొచ్చు కదా అమ్మమ్మ.
చల్లచారు ఇష్టమా?
ఆ.
మా మనవనికి చల్లచారు అంటే చాలా ఇష్టం అండి. నెక్స్ట్ వీడియోలో మీకు చూపెడతాను. మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you, bye bye.
రాలు రాగ పూలమా.